శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖ్యంగా ఈ రోజున ఈ మార్కాపురం మహాపట్నానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన యొక్క హైందవ సనాతన ధర్మానికి వెన్నుపూసలా ఉన్నటువంటి ప్రస్తుత వంద సంవత్సరాలు నింపుకున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యావత్ భారతదేశంలో గ్రామ గ్రామాన, పల్లె పల్లెలో, వీధి వీధినా కూడా హిందూ చైతన్య, హిందూ జాగృతి చేయటం కోసం ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మఠపీఠాధిపతులు, హిందూ ధర్మ కార్యకర్తలు, సనాతన ధర్మపరులు వీళ్ళందరినీ కూడా ఈ ఒక్క బాధ్యతలో మీ కార్యక్రమంలో పాల్గొనమని పిలుపు మేరకు మీ అందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావటం జరిగింది. నా పేరు యోగి శ్రీనివాసప్రభుస్వామి, హనుమాన్ గాయత్రి శక్తిపీఠాధిపతి. అలాగే నేను బాల్య స్వయం సేవక్. చాలా గర్వపడుతున్నాను. స్వయం సేవక్ అనేటువంటి వాడు ఈ దేశానికి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా నిర్మాణం కావాలి అంటే బాల్యం నుంచే మీ పిల్లలందరినీ కూడా స్వయం సేవకులుగా ఎక్కడ సంఘ జరిగితే అక్కడికి పంపించండి. శాఖ జరిగే ప్రతి చోట కూడా మీ పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలనుకున్న వారందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా ఆ శాఖ పంపించి మీ పిల్లల యొక్క మానసిక శారీరక దారుఢ్యాలు, అలాగే సంఘంలో ఎలాంటి సంస్కృతిని నేర్చుకోవాలి, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా నేర్చుకోవడానికి మీ పిల్లల్ని అందరినీ పంపమని ఒక స్వామీజీగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే ఈ మార్కాపురం కార్యక్రమానికి రావటానికి చాలా సంతోషపడుతున్నాను. మా అమ్మగారి తాతలైనటువంటి వారందరూ కూడా ఈ మార్కాపురం పూర్వీకులు. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ అడుగుపెట్టినందుకు. మార్కాపురం వారందరికీ ఈ నేలకి ముందు నమస్కారం చేసుకున్నాను ఇక్కడ రాగానే, ఎందుకంటే నాలో ప్రవహించే రక్తం అమ్మగారి యొక్క తాత పూర్వీకులది కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అలానే ఇక్కడ స్వాగతం కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకి, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలకి, హిందూ ధార్మిక కార్యకర్తలకి, అలాగే వాసవి వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా గత ఇరవై రెండు సంవత్సరాలుగా స్వామీజీగా ఉంటూ విశ్వధర్మ పరిరక్షణ వేదికని స్థాపించినటువంటి శైవక్షేత్ర పీఠాధిపతులు స్వామి శ్రీ శివ శివస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా స్వామీజీలుగా సామూహికంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా హిందూ చైతన్యాన్ని తీసుకురావడం కోసం మేము అనేక కార్యక్రమాలు చేసాం, వాటిలో పాల్గొంటున్నాం. మా జీవితాలన్నీ కూడా కూడా ధర్మం కోసమే పనిచేయటం, ఎవరి పట్ల ద్వేషం లేనటువంటి ప్రేమపూరితమైనటువంటి కార్యక్రమాలని చేస్తాం. కానీ ధర్మపరులు అవ్వాలి, ఈ దేశంలో ప్రతి ఒక్కరూ ధర్మపరుడు అవ్వాలనేటువంటి ఉద్దేశమే తప్ప ఇంకొక మతాన్ని కానీ, ఇంకొక దేశాన్ని కానీ, ఇంకొక దేశాన్ని కానీ విమర్శించే గుణం భారతీయుల్లో లేనే లేదు. భారతీయ సనాతన సంస్కృతిలో అందరినీ ఆదరించడమే కాబట్టి అనేక మతాలు, అనేక జాతులు ఈ దేశానికి వచ్చి మన్నన మన్నగలుగుతున్నాయి.
అది మన యొక్క దేశం యొక్క సంస్కృతి, మన రక్తంలోనే ఉందన్నమాట. కాబట్టి ఈ రోజున మనం ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి, అంటే మనను ఇంకొకరిని విమర్శించడం కోసం కాదు ఈ వంద సంవత్సరాల కార్యక్రమం పెట్టింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ఈ దేశంలో హిందువులు మనను మనం సరి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఇంకా చాలా ఉన్నాయి. కులాల పేరుతో, మతాల పేరుతో మనం విడిపోయి మనం సంఘటితంగా లేము. కాబట్టి ఈ సంఘటితం కోసం, చైతన్యం చేయటం కోసమే మీ యొక్క స్వామీజీల యొక్క యాత్ర, ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. తప్పకుండా ఇది ఒక సందేశాత్మకమైనటువంటి విషయంగా స్వీకరిస్తారని ఈ మార్కాపురం ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ శుభాశీస్సులు. జై హనుమాన్, జై మాత్రే నమః.